టాలీవుడ్ యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య, ప్రముఖ హీరోయిన్ శోభితా ధూళిపాల నిశ్చితార్థం జరిగి 3 రోజులు గడిచిపోయింది. ఆగస్టు 8న వీరి నిశ్చితార్థం జరగ్గా అక్కినేని నాగార్జున ఎంగేజ్మెంట్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ తర్వాత శోభిత కూడా ఇదే ఫోటోలను నెట్టింట షేర్ చేసింది. ఇదిలా ఉంటే ఉన్నట్టుండి నాగ చైతన్య శోభితల నిశ్చితార్థం జరగడంపై చర్చ జరుగుతోంది. అలాగే వీరిద్దరూ మొదట ఎప్పుడు ఎక్కడా కలుసుకున్నారని, ప్రేమలో ఎలా పడ్డారని నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది న్యూస్. ఇక ఇదిలా ఉండగా ఇదే విషయంపై తాజాగా శోభిత సోదరి సమంత ధూళిపాళ్ల తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టింది. చైతన్య శోభితల మధ్య ప్రేమ 2022లోనే మొదలైందని ఆమె బయటపెట్టింది. చైతు శోభిత ఎంగేజ్మెంట్ ఫోటోలు పోస్ట్ చేసిన ఆమె క్యాప్షన్లో ఈ విషయాన్ని కూడా షేర్ చేసింది. 2022లోనే సమంత ధూళిపాల పోస్ట్ చేసిన ఫోటోకు నాగ చైతన్య లైక్ కూడా కొట్టారు. అయితే అప్పుడు ఆ విషయాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదట. ఒకవేళ సరిగ్గా గమనించి ఉంటే శోభితతో ప్రేమ వ్యవహారం అప్పుడే బయటపడిందేమోనని అనుకుంటూ ఉన్నారు నెటిజన్లు. ఇక ఇదిలా ఉండగా హీరోయిన్ సమంత గారు ఈ విషయంపై తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్లారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా హీరోయిన్ సమంతని 2017లోనే నాగ చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే 4 ఏళ్లకే వీళ్ళ బంధం బేటులు వారింది. 2021 అక్టోబర్ 2వ తేదీన పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. దీని తర్వాత చైతు సమంత ఎవరికి వాళ్ళు సినిమాలు చేసుకుంటూ ప్రొఫెషనల్ లైఫ్లో బిజీ అయిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.